నటి samantha ఒక చిన్న యాడ్ ద్వారా కెరియర్ను స్టార్ట్ చేసి ఏమాయ చేసావే వంటి సూపర్ హిట్ సినిమాలో హీరోయిన్గా నటించే అవకాశాన్ని దక్కించుకొని ఇప్పుడు తెలుగులో సూపర్ స్టార్ హీరోయిన్గా గుర్తింపును సంపాదించుకున్నారు. socialmedia లో చాలా యాక్టివ్గా ఉంటారు samantha. హ్యాపీ హాలిడేస్ అంటూ రీసెంట్గా crismas సందర్భంగా కొన్ని ఫొటోస్ని అయితే షేర్ చేశారు. తండ్రి మరణం తర్వాత socialmedia లో ఎక్కువగా యాక్టివ్గా కూడా ఉండడం లేదు. ఇప్పుడిప్పుడే ఆ బాధ నుండి బయటపడడానికి ప్రయత్నం చేస్తున్నారు. క్రిస్మస్ని కూడా రీసెంట్గా కోయంబత్తూరులోనే జరుపుకున్నారు. అయితే ప్రస్తుతం సమంతకి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట్లో ఫుల్ హల్చల్ చేస్తూ వైరల్గా అవుతున్నాయి. ఆ ఫోటోలలో samantha బేబీ బంప్తో కనిపించడం విశేషం. శామ్కి తల్లి కావడం డ్రీమ్. చైతో devorce తర్వాత శామ్ మళ్ళీ పెళ్లి చేసుకుంటుందా? శామ్ని మనం ఇలా చూడగలమా అంటూ కొందరు అభిమానులు సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే శామ్ బేబీ బంప్తో ఉన్న ఫొటోస్ చూసిన నెటిజన్స్ మాత్రం శామ్కి అమ్మ అని పిలిపించుకోవడం తనకి డ్రీమ్ అని, ఇలా నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు అంటూ ఇప్పటికే శామ్ చాలా బాధల నుంచి బయటపడి స్ట్రాంగ్గా తయారైంది, రెస్పెక్ట్ హర్ ఫీలింగ్స్ అంటూ కొందరు ఎమోషనల్గా కామెంట్స్ చేస్తున్నారు. శామ్ బేబీ బంప్తో ఉన్న కొన్ని ఫొటోస్ మాత్రం మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.